మూడు రోజుల నుంచి రాష్ట్రంలో పిసిసి అధ్యక్షురాలిగా నియమితులైన వైఎస్ షర్మిల యాత్రలు చేస్తూ ఉంది ఆవిడేదో వాళ్ళ పార్టీ తరఫున రాజకీయ పోరాటం అని చెప్పి మొదలుపెట్టింది దానికి సద్దల రామకృష్ణారెడ్డి వైఎస్ఆర్సిపి నాయకులు ఇదేదో షర్మిలని తెలుగుదేశం పార్టీయో చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ప్రయోగించారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు అసలు ఈ సదల మాట్లాడే మాటలకి వాళ్ళ నాయకులు మాట్లాడే మాటలకి ఏమన్నా అర్థం ఉందా అని నేను అడుగుతున్నా ఎవరు షర్మిల ఎవరో వైఎస్ షర్మిల విజయమ్మ గారు బ్రదర్ అనిల్ వీళ్ళందరినీ ఏ విధంగా వాడుకున్నాడు జగన్మోహన్ రెడ్డి రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు కానీ పంతొమ్మిది ఎన్నికల్లో కానీ ఏ విధంగా వాడారు వీళ్ళు ఈరోజు అసలు వాళ్ళకి ఎందుకు వచ్చింది వివాదం వాళ్ళ గొడవలకి చంద్రబాబు నాయుడు గారికి సంబంధం ఏంటి తెలుగుదేశం పార్టీకి అసలు సిగ్గు లేకుండా మాట్లాడటం ఏంది వీళ్ళు సమాధానం వీళ్ళు అక్కడ చెప్పుకోవాలి వాళ్ళ ఇంట్లో వ్యవహారం రచ్చకెక్కకుండా చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళకుంది జగన్మోహన్ రెడ్డి గెలుపు కోసం నేను జగనన్న వదిలిన బాణాన్నని చెప్పి రాష్ట్రం మొత్తం పాదయాత్ర చేసింది షర్మిల ఒకప్పుడు పద్నాలుగు ఎన్నికల ముందు ఆయన జైల్లో ఉంటే రెండు వేల పద్నాలు పంతొమ్మిది ఎన్నికల ముందు ఎన్నికలప్పుడు రాష్ట్రం మొత్తం పర్యటన చేసి వాళ్ళ అన్నయ్యను గెలిపించమని చెప్పి మొత్తం కూడా యాత్రలు చేసింది మీటింగులు పెట్టింది వాళ్ళ తల్లి ఈవిడ భర్త బ్రదర్ అనిలు బైబిల్ తీసుకొని వీధి వీధి ప్రచారం చేసి మతపరమైనటువంటి అంశాలను కూడా రాజకీయానికి వాడుకున్నటువంటి చరిత్ర ఈ వైఎస్ఆర్సీపీది అంత వాడుకొని ఎందుకు వదిలేసావో నువ్వు చెప్పాలి సమాధానం జగన్మోహన్ రెడ్డి చెప్పాలి లేదు సదల నువ్వు చెప్పు అసలు ఎందుకు వదిలేశారు మీరు వాడుకొని ఆవిడ ఏం ఎంపీ టికెట్ అడిగిందో ఏం ఆస్తులు అడిగిందో మాకైతే తెలియదు కదా ఎవరికేమో సంబంధం ప్రతిదానికి అబద్ధాన్ని వంద సార్లు మాట్లాడి దాని ఏదో నిజం చెప్పా చేయాలని చెప్పి తాపత్రయపట్టడం అనేది జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి తాబేదారులకు అలవాటైపోయింది నీ ఇంట్లో విషయానికి మమ్మల్ని సమాధానం చెప్పమంటారేమో మీ సిగ్గుందా నువ్వు కుటుంబాలను నిలిచేది కుటుంబాల మధ్య గొడవలు పెట్టేది మీరు నందమూరి ఉమామహేశ్వరి గారు చనిపోతే సాక్షిలో పిచ్చి పిచ్చి రాతలని రాసి గొడవలు పెట్టాలని సృష్ సృష్టించింది మీరు ప్రయత్నం చేసింది మీరు మీరు మాట్లాడతారు అసలు మీ బాబాయ్ ఎవరు నువ్వు ఎమ్మెల్యే అయ్యావు ముఖ్యమంత్రి అయ్యావు నీ కలప ఎంపీ టికెట్ ఎవరు ఆశించారు నీ తల్లి విజయమ్మకో షర్మ గారికో ఎవరికో ఇవ్వాలనేది వాళ్ళ ఆలోచన తీసుకెళ్ళి నీ భార్య తరపు బంధువులు పెట్టుకున్నావు మీ బాబాయ్ని హత్య చేయించారు మీ బాబాయ్ని హత్య చేయించిన వాళ్ళకి అండగా ఉన్నావు నువ్వు నీ తల్లిని గౌరవాధ్యక్షరాలు పార్టీ గౌరవాధ్యక్షురాలు ఉన్నటువంటి నీ తల్లిని నువ్వు వెళ్ళగొట్టావు నీ ఇంట్లో కుంపట అప్పుడు మొదలైంది నీ బాబాయ్ అప్పుడు మొదలైంది మీ అమ్మని గౌరవాధ్యక్షరాలు పదవి నుంచి తీసేసినప్పుడు మొదలై ఉంటుంది మీ ఇంట్లో కుంపట అనేది లేదు మీ ఆస్తుల పంపకాలు నువ్వు సంపాదించిన అవినీతి సంపాదనలో మరి పంపకాల దగ్గర గొడవలు జరిగినాయేమో ఎవడో తెలుసు ఇవాళ వివేకానంద రెడ్డి కూతురు డాక్టర్ సునీత గారు ఆవిడ పోరాటం చేస్తుంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కట్టారు వాళ్ళ తండ్రి హత్య గురించి ఆవిడ పోరాటం చేస్తుంటే అది చంద్రబాబు నాయుడు గారు కట్టారు ఆవిడ మీద రాజశేఖర రెడ్డి ఆవిడ భర్త రాజశేఖర రెడ్డి మీద అక్రమంగా కేసులు పెట్టి వేధిష్టానికి ప్రయత్నం చేశాడు ఇవన్నీ కూడా శర్మ గారు మాట్లాడిన వాళ్ళ వాళ్ళకి అండగా నిలబడ్డారు నాకు తెలిసి ఇవన్నీ మీ కుటుంబంలో ఉన్నటువంటి కలహాలు అవి పెట్టి చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీకి అంటగట్టడం అనేది మీకు చౌకబారు విధానాలకు నిదర్శనం ఇవాళ ఆనాడు కోడికత్తి బాబాయ్ హత్యను అడ్డం పెట్టుకున్నావు విపరీతమైన ప్రచారం కల్పించుకున్నావు ముఖ్యమంత్రి అయ్యావు ఇవాళ కుటుంబాన్ని జలుస్తున్నారని చెప్పి మళ్ళా ఏదో సానుభూతి వాక్యాలు పలకాలనుకుంటావు నీ పిచ్చి పిచ్చి డ్రామాలు నాటకాలు అన్ని కూడా అర్థమైంది ప్రజలకి ఇక నిన్ను నమ్మం జగన్ ఇక నిన్ను నమ్మం జగన్ అని చెప్పి ప్రజలు ఫిక్స్ అయ్యారు అది గుర్తు పెట్టుకో నువ్వు ఇదేదో మళ్ళీ సానుభూతి అనుకో నీ చెల్లి నీ నువ్వు సమాధానం చెప్పుకో మీరుద్దరు మాట్లాడుకోండి ఏంటి అసలు మీకు ఎందుకు వచ్చింది మీ గొడవలు కాను రాష్ట్రానికి సంబంధం ఏంటి ఇలా షర్మిల కూడా గుర్రాన్ని గాడిదని ఒక ఘాటను కట్టి మాట్లాడుతుంది చాలా తప్పు ప్రత్యేక హోదా జగన్మోహన్ రెడ్డి చెప్పాడు మెడలు ఉంచుతానని ప్రత్యేక హోదా కోసం నాకు ఇరవై ఐదు మంది ఎంపీలనివ్వండి అన్నాడు ఇరవై రెండు ప్లస్ ఆరో ఏడో రాజ్యసభ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది మంది ఎంపీలు ఆయన దగ్గర ఉన్నారు మెడలు ఉంచుతా ఉంచుతున్నాడు దేనికి ఉంచుతున్నాడు అంటే ఈయన కేసుల కోసం ప్రాధాన్యపడతా ఉంచుతా ఉన్నాడు ప్రత్యేక హోదా కోసం మేము పోరాటం చేశాం చివరి సంవత్సరం కాలం తీవ్రంగా పోరాటం చేశాం కేంద్రంలో ఉన్నటువంటి మా మంత్రుల్ని బయటికి తీసుకొచ్చాం సంవత్సరం అంతా రోజు అనేక రకాలుగా మేము ప్రత్యేక హోదా కోసం టీడీపీ ఆ రోజు పోరాటం చేసింది ధర్మ పోరాట సభలు పెట్టాం రాష్ట్రం అంతా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఈ ముఖ్యమంత్రి వచ్చినాకేం చేయాల నువ్వు ఆయన్ని మమ్మల్ని ఒక రకంగా మాట్లాడుతూ ఉన్నావు పోలవరం గురించి మాట్లాడారు పోలవరం డెబ్బై రెండు శాతం నిర్మాణం చేసింది చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా మొత్తం విభజన హామీలు హామీల్లో భాగంగానే ఎయిమ్స్ కానీ దాదాపు సెంట్రల్ ఇన్స్టిట్యూషన్స్ పన్నెండు ఇన్స్టిట్యూషన్స్ నెలకొల్పింది చంద్రబాబు నాయుడు ఆలయంలో పదివేల కోట్లు అమరావతి నిర్మాణాన్ని ఖర్చు పెట్టింది చంద్రబాబు నాయుడు గారు మీ సోదరుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక మొత్తం నాశనం చేశాడు ఇవన్నీ కాబట్టి ఆయన్ని మమ్మల్ని గాడిదని గుర్రాన్ని ఒక ఘాటును కట్టేయడం మంచిది కాదు రాష్ట్ర హక్కుల కోసం ఏ రోజు కూడా రాజీ పడదు తెలుగుదేశం పార్టీ ఎవరితో పొత్తులో ఉన్నా ఎవరితో అలయన్స్ పార్టీగా ఉన్నా కూడా మేము రాష్ట్ర హక్కుల కోసం ఎప్పుడు రాజీ పడలేదు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో అది ప్రజలందరికీ తెలుసు ఈరోజు రాజకీయ పోరాటం ఒకటే సరిపాదు మీ సోదరుడు అవినీతి మీద కూడా పోరాటం చేయాలి చేసినటువంటి బాబాయ్ హత్య కేసులో ముద్దాయిల్ని ఏ విధంగా సహకరిస్తున్నాడు ఏ విధంగా కాపాడుతున్నాడు అనే దాని మీద కూడా పోరాటం చేయాలని చెప్పి నేను సలహా సూచన చేస్తా ఉన్నా దయచేసి గుర్రాన్ని గాడిదని ఒక గాడిని కట్టయ్యొద్దు మొత్తం కూడా మేము ఈ పోరాటం ఎప్పుడో మొదలుపెట్టాం ఈ రాష్ట్రంలో మొట్టమొదటి చేసిందే చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున ఈ సజ్జల రామకృష్ణారెడ్డి కానీ ఇతర నాయకులు కానీ ముందు ఆవిడ అడిగేదని సమాధానాలు చెప్పండి షర్మిల గారు మాట్లాడుతున్న రాజకీయ పోరాటానికి సంబంధించిన ప్రతి అంశం కూడా మేము నాలుగు సంవత్సరాల నుంచి పోరాడుతున్న అంశాలే ప్రత్యేక హోదా కానీ లేకపోతే పోలవరం విషయం కానీ విభజన హామీలు కానీ ఇతరత్ర ఇవాళ అంబేద్కర్ గారి విగ్రహాలు ఎత్తెత్తు విగ్రహాలు పెట్టడం కాదు దళితుల్ని ఏ విధంగా కోత వస్తూ ఉన్నారు ఏ విధంగా అవమానిస్తూ ఉన్నారని ఇవాళ షర్మిలా మాట్లాడింది మేము నాలుగు సంవత్సరాల నుంచి మాట్లాడుతూ ఉన్నాం ఆ అంశాలన్నీ కూడా మంచిది ఇవన్నీ మీరు మాట్లాడటం మంచిదే ఇవన్నీ మేము మాట్లాడినా మీరు కూడా మాట్లాడుతున్నారు మంచిదే మిగిలిన అంశాలు కూడా ఉన్నాయి మీ అన్న చేసిన దౌర్భాగ్యపు పనులు చాలా ఉన్నాయి వాటి మీద కూడా పోరాటం దృష్టి పెట్టమని చెప్పి మేము హతవ పలుకుతా ఉన్నాం ప్రతిపక్ష పార్టీకి అసలు అవసరమే ఉంది కేంద్ర ప్రభుత్వం ఇక్కడే ఉంది డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ ఉంది మాకేం పని అతను చేయాలి పోరాటం అనేది మెడలు వంచి సాధించి తీసుకొస్తానని చెప్పింది ఆయన ఎన్నికల ముందు ఆయన చేయాలి పోరాటం మేము చేయడానికి ఏముంది సీట్లు విషయంలో ప్రకటించారు అవగాహన లేదు పార్టీ అధిష్టానం వర్గం సీట్లు పంపకాలు ఇవన్నీ పార్టీ అధిష్టాన వర్గం వాళ్ళు వీళ్ళు ఇద్దరు కలిసి మా పార్టీ పవన్ కళ్యాణ్ గారి పార్టీ వాళ్ళు మాట్లాడుకుంటారు ఆయన చెప్తున్నాడు ఇంకా వాళ్ళ పనేది డ్రామాలు ఆడటం వైఎస్ఆర్సీపీకి అలవాటు మాకు తెలియదు ఇవన్నీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందని నేను అనుకోవట్ల పేరుని అని అన్న మాటలకి అసలు ఏముంది బ్రహ్మాండంగా ఉంది మాకు అసలు అసలు ఏమైంది ఏం కదా చాలా బాగుంది బాగుంటాయి పదేళ్ళు పైన ఉంటుంది ఈ పొత్తు అనేది ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు కూడా నేను ఇందాక చూసా ఉమ్మడి నిర్ణయం జేయం ఈ జగన్ లాంటి దుర్మార్గుని దించాలనేది మా జేయం అని చెప్పి చెప్పాడు ఇక మిగిలిన అంశాలు ఏమనుంటే ఉంటే రెండు అధిష్టాన వర్గాలు మా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు ఏమనుంటే ఉంటే మాట్లాడి సెటిల్ చేసుకుంటారు దానికి పెద్ద ఇబ్బంది లేదు ఏ పార్టీ లేదు కాంగ్రెస్ మాకు సంబంధం లేదు అంటే ముగ్గురని కదా ఈ రాష్ట్రంలో ఉన్న రాజకీయ పార్టీలన్నీ జగన్ దింపాలని ఏ పార్టీ అయినా సరే నాకు తెలిసి బీజేపీ వాళ్ళు అదే మాట్లాడుతున్నారు కాంగ్రెస్ వాళ్ళు అదే మాట్లాడుతున్నారు సిపిఐ సిపిఎం ఆమ్ ఆద్మీ పార్టీ ప్రతి పార్టీ జగన్ దిగిపోవాలనే కోరుకుంటున్నారు జగన్ ఉంటే ఈ రాష్ట్రానికి భవిష్యత్తు లేదు భవితవ్యం లేదు మొత్తం నాశనం సర్వనాశనం వెనక్కి వెళ్ళిపోయింది అనేది అందరిలో ఉన్నటువంటి ఆలోచన